హలో అండి, welcome to our channel Jyothi Healthy Kitchen. ఈరోజు మన కిచెన్లో మనం పుట్నాల పప్పుతో చాలా సింపుల్గా ఇట్టే నోట్లో కరిగిపోయేటువంటి ఒక స్వీట్ రెసిపీని చూద్దాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు చేసే స్వీట్ కాకుండా ఇలా సింపుల్గా ఇంకా డిఫరెంట్గా ఈ స్వీట్ని ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ముందుగా నేను స్టవ్ పైన ఒక గిన్నెని పెట్టుకొని ఇందులోకి కప్పున్నర తురిమిన బెల్లంని తీసుకుంటున్నాను. ఇందులోకి రెండు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బెల్లం కరిగేంత వరకు కరిగించుకుందాము. ఈ బెల్లం కరిగేలోపు మనం మిగతా ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు మరొక స్టవ్ పైన ఒక ప్యాన్ని పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు పుట్నాల పప్పును తీసుకున్నాను. స్టవ్ని సిమ్ ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ పుట్నాల పప్పు కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఈ పుట్నాల పప్పుని చల్లారి పెట్టుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఈ పుట్నాల పప్పుని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి నాలుగు నుంచి ఐదు స్పూన్ల వరకు నెయ్యిని తీసుకుంటున్నాను. ఈ నెయ్యి అనేది కొంచెం కరిగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పొడి చేసి పెట్టుకున్నటువంటి ఈ పుట్నాల పప్పు పౌడర్ని వేసుకుంటున్నాను. ఈ నెయ్యిలోనే మనకి ఈ పుట్నాల పప్పు అనేది పూర్తిగా ఫ్రై అయ్యి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మనకి ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు అయితే పడుతుంది. ఈ విధంగా ఈ నెయ్యిలో ఈ పుట్నాల పప్పు పొడి మనకి పూర్తిగా ఫ్రై అయ్యేంత వరకు కంటిన్యూస్గా కలుపుకుంటూనే ఫ్రై చేసుకోవాలి. చూశారు కదా, చూస్తుండగానే ఈ పుట్నాల పప్పు పొడి అనేది ఫ్రై అయ్యి కలర్ చేంజ్ అయ్యింది. ఇలా ఉన్నప్పుడు మనం ముందుగా కరిగించి పెట్టుకున్నటువంటి బెల్లం వాటర్ని ఈ ప్యాన్లోకి కొంచెం కొంచెంగా వేసుకోవాలి, ఒకేసారి వేసుకోవద్దు. నేను ఇక్కడైతే జల్లెడ కట్టకుండానే వేస్తున్నాను. మీరు తీసుకున్నటువంటి బెల్లం అనేది నలకలుగా ఉన్నట్టయితే కొంచెం జల్లెడ కట్టి వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా ఒకసారి ఈ బెల్లం వాటర్ అంతా ఈ పుట్నాల పప్పు పొడితో కలిసేలాగా కలిపేసుకొని ఇప్పుడు మిగిలిన వాటర్ని కూడా వేసుకొని ఈ స్వీట్ని దగ్గరికి పడేంత వరకు కంటిన్యూస్గా తిప్పుకుంటూ మనం ఉడికించుకోవాలి. చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలోనే మనం ఈ స్వీట్ని చేసుకోవచ్చు. ఇట్టే నోట్లో కరిగిపోతుంది ఈ స్వీట్ అనేది. ఒక్కసారి చేసి చూడండి, ఇంట్లో అందరికీ నచ్చి తీరుతుంది. ఈ విధంగా దగ్గరికి పడుతున్నప్పుడు మనం ఇందులోకి మిగిలిన ఇంగ్రీడియంట్స్ని కూడా వేసుకుందాము. మీరు కావాలంటే ఇందులోకి ఇలాచీ పౌడర్ని కూడా వేసుకోవచ్చు, నేను ఇక్కడైతే వేయలేదు. చూసారు కదా, స్వీట్ అనేది బాగా దగ్గరికి అవుతుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెంగా ఫుడ్ కలర్ని వేస్తున్నాను. ఇది వచ్చేసి ఆప్షనల్ అండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. ఇలా ఫుడ్ కలర్ కూడా వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకుంటున్నాను.
అలాగే ఇందులోకి చివరాఖరిగా ఒక స్పూన్ కనుక నెయ్యి వేసుకున్నట్టయితే సరిపోతుంది. టోటల్గా మనకి ఈ స్వీట్కి ఐదారు స్పూన్ల నెయ్యి అయితే సరిపోతుంది. ఇలా ఈ నెయ్యి కూడా హల్వాతో బాగా కలిసి మిక్స్ అయ్యేలాగా ఒక్కసారి కలిపేసుకొని మనం మనకు కావాల్సినట్టుగా సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. మీరు ఈ స్వీట్ని హల్వా లాగా అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేకపోతే చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుని అయినా సర్వ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక కప్పుకి ఇలా కొంచెం నెయ్యిని రాసుకొని ఇలా లైట్గా బాల్ షేప్లో హల్వా షేప్లో చేస్తున్నాను. మీరు మీకు నచ్చినట్టుగా సర్వ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇదే విధంగా మిగిలిన హల్వానంతా నేను సర్వ్ చేసుకుంటున్నాను. చాలా సింపుల్గా ఉండేటువంటి ఈ స్వీట్ రెసిపీని ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇలాంటి టేస్టీ ఇంకా హెల్తీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా బెల్ క్లిక్ చేయటం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా, మరి ఎందుకు ఆలస్యం, మీరు కూడా వెంటనే ఈ స్వీట్ని ట్రై చేసేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching friends. Keep smiling. Take care. Bye.